Prasoona pincha maalika ప్రభా విచిత్రితాంగుడున్ ప్రసిద్ధ శృంగ వేణునాథ పాశబద్ధ లోకుడున్ ప్రసన్న గోప బాలగీత బాహు వీర్యుడయ్యు ఉల్లసించి ఏగె గోపకుల్ చలంగి చోడమందకును. ఆయన ఆ సమయంలో ప్రసన్న వదనంతో ఉన్నాడు. ప్రసూన పింఛ మాలిక, ఓ పక్కనేమో మెడలో పువ్వులు దండలు, నెత్తి మీద పింఛం, ఆ పింఛం చుట్టూతా కూడా మళ్ళీ కొప్పు చుట్టూ కూడా పూలదండ గుచ్చాడు. ముఖం అంతా కోటి సూర్యుల కాంతితో చంద్ర సుశీతలత్వంతో వెలిగిపోతుంది. ముఖంలోంచి సూర్యకాంతి, అందులోంచి వేడి కాకుండా చల్లదనం, ప్రసన్నత్వం. అలాంటి ముఖంతో చేతిలో ఉన్న కొమ్ముబోర ఊదుతూ, పిల్లన గ్రోవి ఊదుతూ, పాటలు పాడుతూ, కూడా ఉన్న పిల్లలు కృష్ణ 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 అని నిరంతరం కృష్ణనామస్మరణ చేస్తూ ఉండగా.